హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే beerakaaya టమాటా పచ్చడి. మనం మిక్సీలో పట్టుకున్నా సరే రోటి పచ్చడిలో దంచే టేస్ట్ రావాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి చూడండి. ఈ చట్నీ చేసుకొని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు రోట్లో దంచిన టేస్ట్ ఖచ్చితంగా వస్తుంది. మరి అది ఎలా చేయాలో తయారు చేసే విధానం చూసేద్దాం పదండి. ముందుగా పచ్చిమిరపకాయలు ఒక పది నుంచి పన్నెండు వరకు తీసుకున్నాను. వీటిని రెండు ముక్కలుగా చేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవి పావు కిలో బీరకాయలకి క్వాంటిటీ అండి. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. నేను కొంచెం పచ్చళ్ళు అంటే కొంచెం ఘాటుగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకు తీసేసేయండి. అలాగే పావు కిలో బీరకాయని పైన పీల్ తీసేసి లైట్గా చేదు ఉందో లేదో చూసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా చక్కగా ఆయిల్లో బాగా మగ్గించేసేయండి. చూడండి, చేదు ఉందో లేదో చూసుకోండి. బీరకాయ అనేది ఒక్కొక్కటి చేదుగా ఉంటుందండి. అవి వేసామనుకోండి పచ్చడి అంతా చేదు వచ్చేస్తుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకో వేసుకోండి. అలాగే ఇలా ఫ్రై అయిన బీరకాయలని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక నాలుగు నుంచి ఐదు వరకు మీడియం సైజు ఉన్న టమాటాలను తీసి వేసుకున్నాను అనమాట. ఇవి కూడా మంచిగా చిన్న మంట మీద బాగా మగ్గించండి. మీకు అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకోండి, లేదంటే చివర్లో వేసుకోవచ్చు. ఇలా మగ్గుతున్న దాంట్లోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసాను. ఇవి కూడా వేసి దాంట్లో టమాటాలోని వాటర్ అంతా వచ్చేసి మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోండి. టమాటాలోని వాటర్ అంతా వచ్చేసిందంటే మనకి టమాటా అనేది మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లోకి తీసుకుందామండి. అయితే మనం మిక్సీ పట్టే దాంట్లోనే మనకి పచ్చడి టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు దాంట్లోనే మనం కొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కచ్చాబచ్చాగా చేసేసుకోండి. ఇలా కచ్చాబచ్చాగా పట్టేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న టమాటాలను కూడా ఇందులో వేసుకోండి. ఎక్కువ తిప్పకుండా ఒక్కసారి మిక్సీని అలా తిప్పి వదిలేసేయండి. చూడండి, ఇలా బరక బరకగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసి ఒక్కసారి అలా తిప్పి ఆపేసేయండి. అంతే అండి, మీకు మిక్సీలో పట్టిన టేస్ట్ అనేది అస్సలు రాదు. మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.